Kukatpally police station పరిధిలో దారుణం చోటు చేసుకుంది. పన్నెండేళ్ల యువతిని, ఒక పన్నెండేళ్ల సహస్ర అనే అమ్మాయిని అతి దారుణంగా అయితే మర్డర్ చేయడం జరిగింది. అసలు ఇంతకీ ఎవరు చేశారు ఏంటి అనేది అయితే ఇప్పుడు పోలీసులు అయితే ఎంక్వైరీ అయితే చేస్తూ ఉన్నారు. అయితే దీనిపైన కొందరు అయితే అనుమానాస్పదంగా అయితే ఉన్నారని చెప్పేసి కొందరిని అయితే అదుపులోకి అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఎవరైతే బిల్డింగ్ లో ఉన్న కొందరు వ్యక్తులు అయితే ఎవరైతే ఉంటారో సో ఒకరిద్దరిని అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇంతకు అసలు ఎలా జరిగింది, మరి ఆ అమ్మాయి ఏం చేస్తూ ఉండేది, ఏ క్లాస్ చదువుతూ ఉంది, అండ్ అంటే అసలు ఎవరు చేశారు, ఆ ఎవరి మీద అయినా అనుమానం ఉందా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. ఇక్కడైతే వాళ్ళ బంధుమిత్రులు అయితే ఉన్నారు. అంటే ఇక్కడ బిల్డింగ్ కి సంబంధించిన ఓనర్స్ కానివ్వండి, అదే విధంగా ఇక్కడ కాలనీకి సంబంధించిన వ్యక్తులు కానివ్వండి, సో వాళ్ళైతే కొన్ని సంవత్సరాల నుంచి అయితే ఇక్కడైతే నివసిస్తున్నట్లయితే తెలుస్తూ ఉంది. అండ్ వాళ్ళు అసలు ఎవరితో కూడా గొడవ పెట్టుకోరు, చాలా బాగుంటారని చెప్పేసి అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మరి ఇక్కడ అసలు ఎవరు చేశారు, ఎలా చేశారు, ఎప్పుడు చేశారు అనే విషయాలు అయితే పూర్తి వివరాలు అయితే ఇక్కడ ఉన్న వారిని అయితే ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అసలు సహస్ర అనే అమ్మాయి మీకు ఏమవుతుంది?
మా ఇంట్లో రెంట్‌కుంటదండి.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుంది?
మూడు సంవత్సరాలు అయింది.
మోర్నీర్.
మూడు సంవత్సరాలు అయింది.
అంటే ఎలా జరిగింది, అంటే ఎవరు చేశారు అనుకుంటున్నారు, మీతో ఎలా ఉండేవారు?
పాప మాతోని, పాప కానీ బాబు కానీ మాతో మంచిగా ఉండేవాళ్ళు. మా ఇంట్లో వచ్చి ఆడుకునేవాళ్ళు, మా బెడ్రూమ్లలో ఆడుకునేవాళ్ళు, మా ఇంట్లో నీళ్ళు తాగుతారు, మా ఇంట్లో తింటారు, మా పిల్లలతోనే ఉంటారు. మంచి పిల్లలే వాళ్ళు.
సో అంటే ఆ పాప ఇప్పుడు ఏం చదువుతుంది, ఎక్కడ చదువుతుంది,
ఆ పాప బేగంపేటల కేంద్ర విద్యాలయంలో చదువుతుంది, సిక్స్త్ క్లాసు. నిన్న సెలవులు ఇచ్చారంట. ఇంట్లో ఒక్కతున్నది కూడా మాకు తెలియదు.
ఎన్ని గంటలకు జరిగింది?
ఎన్ని గంటలకు జరిగిందో మాకు తెలియదు. వాళ్ళ డాడీ వచ్చినాక చూసిండు.
అంటే ఇది ఒక పదకొండు పన్నెండు సమయంలో జరిగింది. అతనికి
అరుపులు వినిపిస్తే కానీ మాకు తెలియదండి. అరుపులు వినిపిస్తేనే మేము వచ్చాము అంతే, మాకు తెలియదు అసలు. శబ్దం అనేది ఏమీ రాలేదు అసలు.
ఓకే,
అరుపులు వినిపిస్తేనే వచ్చాము అంతే, మాకు తెలియదు.
సో ఇది జరిగినప్పుడు కూడా మీకు ఎలాంటి అరుపులు రాలేవు?
రాలేదండి అసలు. ఏం వాళ్ళ నాన్న ఏడుస్తేనే మాకు వినిపించింది అంతే.
అంటే మన కత్తిపోట్లు అలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయంట అండి, ఉన్నాయి.
ఎక్కడ మీకు అంటే తెలిసిన వారికి ఎక్కడెక్కడ కత్తిపోట్లు ఉన్నాయి తన బాడీ పైన?
గొంతు దగ్గర ఉన్నాయి, కడుపుకున్నాయి.
సో అంటే తను అంటే ఇక్కడికి ఎవడైనా రా ఎవరైనా రావడము ఇలా ఏమైనా?
తెలియదు, తెలియదు. ఎవరం లేము మేము. హాస్పిటల్కి వెళ్ళాను మా మామయ్య, తెలియదు ఇంకా.
సెకండ్ ఫ్లోర్ లో ఒక వ్యక్తి ఉన్నవాడు, అతన్ని కూడా అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. అంటే అతను ఎలా ఉండేవారు, అతన్ని ఎలా,
తెలి మంచిగానే ఉంటాడు మరి.
అతను ఎన్ని సంవత్సరాల నుంచి అతను ఎన్ని సంవత్సరాల నుంచి
ఇంతవరకు ఉంటాడు అబ్బాయి.
తెలియదు, అత్తమ్మకి తెలుసు.
ఆయన ఇల్లు కట్టినప్పటి నుంచి
ఎప్పటి నుంచి ఉంటుండమ్మా?
మేము ఇల్లు కట్టిస్తుంది ఉన్నాడు ఆయన.
ఎన్ని ఇయర్స్ అవుతుంది?
ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఫైవ్ ఇయర్స్ అంది ఇక్కడే ఉన్నారు వాళ్ళు.
అంటే వాళ్ళ తండ్రి తల్లిదండ్రులు ఏం చేస్తూ ఉంటారు?
ఎవరు తల్లిదండ్రి?
అమ్మాయి తల్లిదండ్రులు
ఆయన మెకానిక్ చేస్తాడు, ఆమెనేమో హౌసింగ్ బోర్డులా బెడ్ టెస్టులు తీసుకుంటందుకు పనిచేస్తుంది సిస్టర్లా.
ఇంటికి ఏమైనా సీసీ కెమెరా అలాంటివి ఏమైనా ఉన్నాయా?
లేవు నాన్న, ఉంటే దొరుకుతాయి కదా, లేవు. మాకు ఆలోచనే రాలే. ఎన్నేళ్ళు అవుతుంది, నలభై యాభై ఏళ్ళు అవుతుంది, కానీ మా దగ్గర ఏ ప్రమాదం కాలే. ఇప్పుడే అయ్యింది ఇట్లా.
మాకు ఇంతవరకు కాలేదు, మాకు ఇట్లా ఎప్పుడు కాలేదు. ఒక
మీకు మీకు ఇంకెవరి మీదైనా అనుమానం ఏమైనా ఉందా?
మాకెవ్వరి మీద అనుమానం లేదు నాన్న, మాకెవ్వరి మీద అనుమానం లేదు. ఇంకా వాళ్ళకే తెలియాలి.
అంటే వాళ్ళ ఇంట్లో ఏమైనా గొడవలు కానీ, అలా తండ్రి ఇంకెవరితో గొడవలు పెట్టుకోవడం కానీ, అమ్మాయి అంటే అమ్మాయిని ఎవరైనా ఇలా ఏడిపించడం కానీ, బ్లాక్మెయిల్ చేయడం కానీ, అలా ఏమైనా అంటే ఈ రెండు మూడు రోజుల నుంచి ఏమైనా బాధపడడం అట్లా ఏమైనా మీకు అనిపించిందా?
అనిపించలే నాన్న, మాకు అనిపించలే. పిల్ల ఆడుకుంది మొన్న నైట్ ఎనిమిది గంటలకు వచ్చి ఆడుకుంది, కానీ మాకు అట్లా ఏం అనిపించలే, పిల్లల గురించి ఏం అనిపించలే.
సో ఈ సంఘటన జరిగిన రోజు అంటే ఆ మార్నింగ్ మీతో మాట్లాడడం ఏమైనా?
మాట్లాడలే, వాళ్ళ తల్లిదండ్రులు మాట్లాడలే, ఆ అమ్మాయి రాలే కిందకి, మాట్లాడలేదు, రాలేదు.
సో అంటే మీ పిల్లలతో ఎక్కువ ఆడుకునేదా? మీ పిల్లలతో మంచిగా ఆడుకునేదా?
మా పిల్లలతోనే ఆడుకుంటారు, మా ఇంట్లోనే ఉంటారు. సెలవులు ఇస్తే ఆ సండే వస్తే కూడా ఇక్కడే ఉంటారు, మా పిల్లలతోనే ఉంటారు.
తనకంటే అన్న తమ్ముళ్ళు ఎవరు?
ఎవరికి?
అమ్మాయి
తమ్ముడే, తమ్ముడే ఒకడు.
అమ్మాయి వాళ్ళు మీకు ఎప్పటి నుంచి తెలుసు నార్మల్గా?
మాకు తెలియదు, మాకు మాకు సిటీలో పక్క పక్కన వాళ్ళకి తెలియదు సరిగ్గా.
ఓకే.
ఆ బిల్డింగ్ ఉన్న వాళ్ళకి బిల్డింగ్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళకి పక్కన వాళ్ళకి తెలుస్తుందా? తెలియదు కదా.
ఇంతకు ఇంతకు ముందు ఈ ఏరియాలో ఇలాంటి సంఘటన ఎప్పుడన్నా జరిగిందా?
జరగలే. నేను ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నా ఇక్కడ. పాపం చంపడం అంటే ఇన్ని సంవత్సరాల నుంచి జరగలేదు.
ఓకే.
మాకు బాధగా ఉంది.
సో
కానీ సిటీలో అనేది ఆ ఇంటి వరకే, ఆ ఇంటి వరకే ఉంటుంది పరిమితం. పక్కన వాళ్ళు పక్కన వాళ్ళు ఎవరు పట్టించుకోరు, గలీలో వాళ్ళు కూడా పట్టించుకోరు.
ఓకే. అంటే ఎవరు చేశారు అనుకుంటున్నారు మీకు తెలిసినంత వరకు?
అది వాళ్ళకి తెలవాలి. ఇప్పుడు వాళ్ళ కక్షలు ఉన్నాయో లేకపోతే వాళ్ళ చుట్టాలో లేకపోతే వాళ్ళు వాళ్ళు తెలవాలి. కానీ మాకు పక్క గలీలో ఉన్న వాళ్ళు మాకేం తెలుస్తుంది?
ఓకే.
ఇప్పుడు మాకు ఇటు భయం వస్తుంది. మాకు ఆడపిల్లలు ఉన్నారు, మాకు భయం, మొన్న భయం వస్తుంది, మాకు టెన్షన్ ఉంది.
ఓకే. అంటే అంత మధ్యాహ్నం సమయంలో చేశారు. సో సుమారు మధ్యాహ్నం సమయంలో చేశారు.
పన్నెండు గంటలకి పన్నెండు గంటల కంటే మాకు ఇక్కడ ఉన్నా కూడా తెలిసింది. ఇప్పుడు అంతేగాని ఇప్పుడు ఒక్కొక్కరు అక్కడ పన్నెండు జరిగిన వాడికే కిందకే వినపడలేదంటే పక్క గలీలో ఉన్న వాళ్ళకి మాకెట్ వినపడుతుంది?
నిన్న చేశారు. అవును. అంటే ఇప్పుడు పోలీసులు ఏమంటున్నారు మీకు తెలిసినంత వరకు? పోలీసులు ఎలా ఎంక్వైరీ చేస్తున్నారు? ఇక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఇవన్నీ
అవి సీసీ కెమెరాలు ఉండాలి. ఇప్పుడు అంత కిరాయిలు వచ్చినప్పుడు పది పోర్షన్లు ఉన్నాయి, నలభై వేలు కిరాయి వస్తుంది. ఒక ఐదు వేలు పెట్టి కిరాయి ఒక ఫోన్ కనెక్ట్ చేసుకుని పెట్టుకోవచ్చు కదా. ఫోన్ కనెక్ట్ చేసుకుని సీసీ కెమెరా పెట్టుకోవచ్చు కదా. ఇప్పుడు ఆ సీసీ కెమెరా ఉంటే ఇప్పుడు ఎమ్మటే దొరికేవాడు.
తెలుసా ఇప్పుడు? అంటే వీళ్ళు ఫ్యామిలీ వాళ్ళు,
ఇప్పుడు ఆ సీసీ కెమెరా బఫ్లింగ్ వస్తుంది అంటున్నారు, కనపట్లేదు అంటున్నారు.
ఈ ఓనర్ వాళ్ళు మీకు తెలుసా?
తెలవదు. ఇప్పుడు ఎవరైనా సరే ఒక పది ఫ్యామిలీ ఉన్నప్పుడు ఒక కెమెరా పెట్టుకుంటే ఏమైంది?
అవును.
ఒక సీసీ కెమెరా ఒక ఐదు వేలు కూడా అవుతుంది, ఖర్చు అవుతుందేమో.
మీకు తెలిసినంత వరకు ఎలా ఉండేవాళ్ళు ఓనర్ వాళ్ళు?
అది మాకు తెలియదండి అన్న చెప్తున్నా. ఇప్పుడు పక్కన వాళ్ళకే ఇక్కడ ఈ వాళ్ళకి వీళ్ళకే తెల మాట్లాడుకోరు సిటీలో.
అవునవును.
ఇప్పుడు కొట్టుకుంటే ఎవరు వస్తారా?
అదే.
ఇప్పుడు పక్కన అపార్ట్మెంట్లో కొట్టుకుంటే ఎవరు వస్తారా? రారు. ఇప్పుడు వాళ్ళ కక్షలు ఏందో వాళ్ళ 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 ఏందో వాళ్ళకి తెలవాలి. కానీ మాకు బాధగా ఉంది ఇట్లా జరిగినట్టు. మాకు ఆడపిల్లలు ఉన్నారు, మాకు భయం అవుతుంది ఫ్యూచర్లో ఏంటవుతుంది అంటే కొంచెం పోలీస్ వ్యవస్థ కూడా మంచిగా ఉండాలి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు మీరు ఈ ఏరియాలో?
మేము ఈ ఏరియాలో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉంటాం అన్న, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉంటాం.
అంటే ఆ, ఈ సంఘటన ఎప్పుడు జరిగింది, ఆ, ఎవరు చేశారు, ఏమైనా తెలిసిందా?
ఈ సంఘటన జరిగిన విషయం అయితే మాకైతే నిన్న ఒంటి గంటకి న్యూస్లో చూసి తెలుసుకోవటం అన్న. ఆ న్యూస్లో చూసి తెలుసుకోవటం. అప్పుడు వచ్చిన తర్వాత ఇట్లా పాపకి వాళ్ళ నాన్న బాబుకి క్యారేజ్ ఇవ్వడానికి వస్తే పాప మర్డర్ చనిపోయిన విషయం తెలిసింది అన్నారు. అది
అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎలా ఉండేవారు? ఎవరితో అయినా ఇక్కడ గొడవ పెట్టుకోవడం అలా ఏమైనా జరిగింది?
గొడవలు పెట్టుకున్న వాళ్ళు అయితే ఒక ఒక కుటుంబంలో గొడవలు పెట్టుకున్న వాళ్ళు అయితే ఇన్ని సంవత్సరాలు ఒకే దగ్గర ఉంచరు కదా. ఏదైనా ఫ్యామిలీ గొడవ పడుతున్నారు అనుకో, మా ఇంట్లో ఉండదని కిరాయి ఉంటుంది, ఇంటి వాళ్ళని ఖాళీ చేపిస్తారు కదా. మరి వాళ్ళు ఉండమంటే ఐదు ఐదు సంవత్సరాలు పైన అవుతుంది ఆ ఇంట్లో ఉండమంటే. గొడవ గొడవ పెట్టుకుని అయితే ఉండేవారు కదా, ఏ ఇంటి వాళ్ళని ఉండేవారు కదా.
అంటే ఇప్పుడు పాప బాడీ ఎక్కడికి తీసుకెళ్లారు, ఆ, ఎలా అంటే పరిస్థితి ఎలా జరిగింది ఏంటి అనేది ఏమైనా వివరాలు ఏమైనా తెలుసా?
పాప బాడీని అంటే నేను ఇక్కడ నుంచి పోస్ట్ మార్టం తీసుకెళ్లారంట, అక్కడ నుంచి వాళ్ళు విలేజ్కి తీసుకెళ్తున్నామని చెప్పారు నిన్న నిన్న ఈవినింగ్.
ఎక్కడ వాళ్ళ విలేజ్?
సంగారెడ్డి పక్కనంట అన్న, సంగారెడ్డి అని తెలుసు, పక్కన ఎక్కడైనా తెలియదు, సంగారెడ్డి పక్కనంట. ఆ నిన్న పోలీసు వాళ్ళు వాళ్ళు చెప్పారు, నిన్న పోలీసు వారు ఆ పాప బాడీని తీసుకెళ్తున్నారు, బయలుదేరింది, మీరు కూడా బయలుదేరాలని చెప్పేసి వాళ్ళు బయలుదేరితే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఒక కార్లో వెళ్ళిపోయారు నిన్న సాయంత్రం. అది జరిగింది అయితే అది. ఎందుకంటే చాలా మంది ఇక్కడ ఫ్యామిలీస్ ఉంటున్నారు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఈ ఏరియాలో.
ఇలా ఏమైనా జరిగింది ఎప్పుడైనా? మీరు ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నారు కదా,
ఎప్పుడూ జరగలేదు ఇట్లా. చిన్న ఏదన్నా వ్యక్తిగత కక్షలు ఉంటే పెద్దవాళ్ళ మీద చూసుకోవాలి కానీ చిన్నపిల్లల మీద ఏమొస్తున్నా, చిన్నపిల్లల మీద ఏమో చెప్పండి. ఇక్కడ ఉండే ఇక్కడ ఉండే వాళ్ళంతా కూడా ఇక్కడ ఉండే వాళ్ళంతా కూడా డ్యూటీలు చేసుకుని బ్రతికే వాళ్ళు.
ఇప్పుడు అది ఎవరు చేశారో కానీ అతనికి ఎలాంటి శిక్ష పడాలని మీరు అనుకుంటున్నారు?
నేను నేనైతే నా ఒపీనియన్ నా ప్రకారం ఇక్కడే శిక్ష పడాలన్న, ఆ దొరికిన వాడిని చేసుకొచ్చి ఇక్కడనే కాల్చి పడేయాలి. ఎప్పుడో జైల్లో పెట్టి ఆ రోజుల్లాగా చేయడం కాదు, ఇక్కడే ఇక్కడే కాల్చి పడేయాలి. అది ఇక్కడే కాల్చి పడేస్తానే మళ్ళీ kukatpally లో మళ్ళీ ఒకళ్ళు చేయాలంటే భయపడాలి. ఎందుకంటే అందరికీ ఫ్యామిలీస్ ఉన్నాయి, అందరికీ ఉన్నాయి. ప్రభుత్వ సహకారంతో భయపడేలాగా చేస్తేనే పబ్లిక్ కూడా రేపొద్దున ప్రశాంతంగా డ్యూటీకి వెళ్తారు, లేదంటే వెళ్ళలేరు. పిల్లల్ని స్కూల్లో దింపేసి మళ్ళీ వాళ్ళ పిల్లలు సేఫ్టీగా వచ్చారా అనేది చూసుకోలేరు. ఇక ఈ సరౌండింగ్ లోనే ఐదు పది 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 స్కూళ్ళు ఉన్నాయి. అందరి పిల్లలు ఎక్కడి నుంచి పంపిస్తుంటారు, పొద్దున్నే వాళ్ళు డ్యూటీకి వెళ్తారు, వాళ్ళ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, కాలేజీలు ఉన్నాయి. ఎవరికి ఈ వీధిలో కూడా సరైన సీసీ కెమెరా గవర్నమెంట్ వ్యవస్థ పెట్టలేదు. ఇంటి వాళ్ళు ఇంకేం పెడతారు చెప్పండి. ఇప్పుడు అంతమంది అంతమంది ఉన్నప్పుడు కింద సప్పుడు కూడా రాదా పైన అరుస్తుంటే? ఇన్ని ఫ్యామిలీస్ ఏ ఒక్కరు కూడా పట్టించుకోరా?
సహస్ర అనే అమ్మాయి అసలు ఎలా చనిపోయింది అనుకుంటున్నారు? ఎవరు మర్డర్ చేశారు అనుకుంటున్నారు? ఇదంతా ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది?
ఇది నిన్న పదకొండు గంటల వరకు ఏమీ లేదండి. ఏదైనా పదకొండు నుండి పన్నెండున్నర ఒంటి గంట మిడిల్లో జరుగుంటుంది విషయం అంతాను. మాకు ఒంటి గంట అయితే మేము కూడా వచ్చి పైకి వెళ్ళి చూసాము. అమ్మాయి డెడ్ బాడీ అయ్యి మంచం మీద పడి ఉంది. ఆ వెంటనే మా మా అన్నయ్య ఉన్నాడు. వాళ్ళంతా పోలీసులకి తర్వాత అంబులెన్స్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళంతా వచ్చేసి వెంటనే చెక్ చేసుకుని విజిలెన్స్ వాళ్ళు వచ్చారు, స్కాడా వచ్చారు, ఇదంతా చెక్ చేసుకుని వెంటనే తీసుకెళ్ళిపోయారు, డెడ్ బాడీని తీసుకెళ్ళారు. అమ్మాయి కూడా ఎక్కువగా ఆడుకోవడానికి వచ్చే అమ్మాయి కూడా కాదు.
ఏ క్లాస్ అవుతుంది ఇప్పుడు?
అమ్మాయి ఇప్పుడు మ్యాక్సిమం సిక్స్త్ క్లాస్ అనుకుంటాను.
ఓకే.
ఎప్పుడు కూడా ఎవరితోనూ గొడవ పడి పేచీలు పెట్టి అమ్మాయి కూడా కాదు. రెగ్యులర్గా ఎప్పుడు కూడా మేము చూడలేదు అమ్మాయిని, ఎప్పుడు పైనే ఉంటుంది. వాళ్ళ బ్రదర్ వచ్చి ఆడుతాడు కానీ అమ్మాయి కూడా వచ్చి ఎప్పుడు ఆడదు.
అంటే బంగారం కోసం ఇలా ఏమైనా చేసినట్లు ఏమైనా తెలుస్తుందా? అంటే బ- అంటే ఇంట్లో ఉన్న మనీ కోసం కానీ గోల్డ్ కోసం కానీ అట్లా ఏమైనా చేసినట్లు ఏమైనా?
మేము ఇక్కడ ఉన్నాం కానీ ఇటు వరకు పది సంవత్సరాల నుండి ఈ రోడ్లో ఈ స్ట్రీట్లో కూడా అలాంటి సిచ్యువేషన్ ఏది జరగలేదండి ఇంతవరకు.
ఉమ్.
అందరూ ఫ్రెండ్లీగా ఉంటాము, ఏ ఒక్క గొడవ కానీ ఏ కూడా ఉండదు ఇక్కడ.
ఉమ్.
అందరూ మంచిగా ఆడుకుంటారు, ఫంక్షన్ అయినా ఏదైనా కూడా.
ఉమ్.
అటువంటి గోల్డ్ గురించి జరిగిందంటే కూడా నమ్మలేకపోతున్నది.
ఓకే.
ఇది ఏదో పగతో జరిగింది ఏదో విషయంగా కనిపిస్తుంది కానీ దొంగతనంగా వచ్చినట్టు కూడా కాదు.
ఉమ్.
ఎందుకంటే మ్యాక్సిమం లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు అందరూ ఇక్కడే తిరుగుతూ ఉంటాం, అందరూ డ్యూటీలు పోయిన వాళ్ళు, ఆఫీస్ వాళ్ళు అందరూ.
ఉమ్.
నైట్ అయితే టెన్ థర్టీ వరకు ఇక్కడే ఉంటారు అందరూ డ్యూటీకి వచ్చేవాళ్ళు. మరి ఈ మిడిల్లో ఇట్లా ఎందుకు జరిగింది కానీ తెలియదు. అది
అతను డైరెక్ట్ ఆడికే వెళ్ళిపోతున్నాడు కాబట్టి, అంటే డైరెక్ట్ అక్కడికే వెళ్ళిపోయారు కదా, పక్క పక్క ప్లానింగ్ తో ఏమైనా చేశారనుకుంటున్నా?
ఇది సిచ్యువేషన్ అలాగే కనిపిస్తుందండి. సీసీసీ ఫోటోలో కూడా అతను కనిపించలేదు.
ఉమ్.
చాలా వరకు పోలీసులు అందరూ చూస్తున్నారు. అది ఇల్లేటి ఇన్కమింగ్ లేదు, అవుట్ గోయింగ్ లేదు. అది ఎట్లా వచ్చాడు అనేది నిన్న నైట్ నుండి చర్చింగ్ జరుగుతుంది బాగానే.
ఉమ్.
పోలీసులు కూడా బాగా కష్టపడుతున్నారు. నిన్న వన్ థర్టీ నుండి నైట్ పన్నెండు వరకు కూడా ఇక్కడ ఉన్నారు వాళ్ళు. పాపం వాళ్ళు చేసే ప్రయత్నం అంతా వాళ్ళు చేస్తున్నారు.
ఉమ్. ఇప్పుడు ఒక అతన్ని కూడా అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తుంది కదా, ఎవరైతే సెకండ్ ఫ్లోర్ లో ఒక వ్యక్తి ఉండేవాడని చెప్పేసి, అతను ఎలా ఉండేవారు? ఆ అతన్నే ఎందుకు అదుపులోకి తీసుకోవాల్సి వచ్చింది?
ఆ విషయం అంటే మాకు ప్రత్యేకంగా ఏం తెలియదండి. కానీ ఎవరు అతను కూడా ఎవరితో గొడవ పెట్టుకునే వ్యక్తి కూడా కాదు.
ఉమ్.
వాళ్ళ ఫ్యామిలీ కూడా అలాంటిది ఏం డిస్టర్బెన్స్ ఏం లేదు. ఇంతవరకు మాకు ఇంతవరకు కూడా కనిపించలేదు అలాగా ఎవరితో గొడవ పడి ఏ బిల్డింగ్లో ఎవరు కూడా అలాంటి వాళ్ళు లేరు ఇక్కడ.
ఉమ్. అంటే అతనికి ఏమైనా చేయాలనే ఉద్దేశం ఉంటే కనుక, అతను దాదాపు ఇల్లు కట్టినప్పటి నుంచి ఉంటున్నాడు కాబట్టి, వాళ్ళు అమ్మాయి వాళ్ళు కూడా మూడు సంవత్సరాల నుంచి ఉంటున్నారు కాబట్టి, సో చేస్తే అప్పుడు ఏదైనా చేస్తుండే. బట్ సడన్ గా అతన్నే ఎందుకు టార్గెట్ చేశారు పోలీసులు కూడా అని చెప్పేసి ఒక డౌట్ చాలా.
అది దాని గురించే మాకు కూడా తెలియదండి. ఇప్పుడు జస్ట్ మేము కూడా న్యూస్లో చూసి అది కూడా ఆశ్చర్యపోయాము.
ఉమ్.
అంత కూడా అంత ఫ్రెండ్లీగా ఉంటారు, ఇంతవరకు ఏ ఒక్క డిస్టర్బెన్స్ కూడా లేదు.
ఉమ్.
నిన్న మధ్యాహ్నం కూడా అతనితో కూడా నేను మాట్లాడాను పైకి వెళ్ళేటప్పుడు.
ఉమ్.
అలాంటి టెన్షన్ కూడా ఏం లేదు. మరి ఏం జరిగింది అనేది మన పోలీసులు తెలిపిస్తారు, అంతా చెప్తారు. దాని గురించి వెయిట్ చేయాలి.
ఓకే, పోలీసుల నుంచి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ వచ్చిందా? అంటే ఇక్కడ ఉన్న సీసీ కెమెరా ఫొటోస్ నుంచి కానివ్వండి, అక్కడ ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ నుండి కానివ్వండి, ఏమైనా ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది?
వాళ్ళు చూస్తున్నారండి, ప్రతి సీసీటీవీ ఫుటేజ్ని కూడా చూస్తున్నారు. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. మ్యాక్సిమం వాళ్ళంతా డిపార్ట్మెంట్ అంతా ఫోర్స్ అంతా ఇక్కడే ఉంది. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు పట్టుకుంటారు, దీన్ని నైంటీ నైన్ పర్సెంట్ తీస్తారు, ఎక్కడ వదిలిపెట్టేది అయితే ఉండదు.
సో ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్టింగ్ లో ఏమొచ్చింది, ఏమైనా ఐడియా ఉందా? ఆయన వాళ్ళ విలేజ్ ఎక్కడ?
వాళ్ళు విజయ్ జహీరాబాద్ అండి.
జహీరాబాద్ జహీరాబాద్ విలేజ్ అండి. పోస్ట్ మార్టం పోస్ట్ మార్టం అయిపోయింది, డెడ్ బాడీ కూడా వెళ్ళిపోయింది అప్పటికి.
ఓకే, సంగారెడ్డి దగ్గర.
అక్కడ మేబీ అంత్యక్రియలు ఈ రోజు ఏమైనా చేస్తుండొచ్చు మరి. వాళ్ళు దాదాపు ఇక్కడ త్రీ ఫోర్ ఇయర్స్ నుండి మాత్రం ఇక్కడనే ఉంటున్నారు. బాగా ఫ్రెండ్లీగా ఉంటుండే అందరితో.
సో మీరు చూసారు కదా, అంటే ఎన్ని కత్తి పోట్లు, ఎక్కడెక్కడ పోట్లు అనేది అవి?
పొట్ట పైన ఉన్నాయి, ఇక్కడ గొంతుకు ఒకటి ఉంది.
మనకు తెలిసింది మాకు తెలిసింది మాత్రము వన్ ఓ క్లాక్ తెలిసింది మాకు. ఇక్కడ వాళ్ళకంతా ట్వెల్వ్ థర్టీకి ముందు తెలిస్తే పైకి వెళ్ళి చూసినారు. చూస్తే ఆల్రెడీ డెడ్ బాడీ మంచం మీద పడి ఉంది. వాళ్ళ అరుపులేని అందరూ వచ్చేసినారు. వన్ నాట్ ఎయిట్కి కాల్ చేయడము, డిపార్ట్మెంట్ కాల్ చేయడం, అందరు రావడము. ఇది.
అంటే అరుపులతోనే వచ్చారా, లేదంటే అంటే స్కూల్లో లంచ్ బాక్స్ ఇవ్వలేదని చెప్పేసి?
వాళ్ళ డాడీ స్కూల్ నుండి ట్వెల్వ్ థర్టీకి లంచ్ బాక్స్ ఇవ్వలేదని చెప్పి స్కూల్ నుండి ఫోన్ వెళ్ళిందంటండి. ఆ లంచ్ బాక్స్ ఇవ్వడానికి అని చెప్పి వాళ్ళ డాడీ ఇంటికి వస్తే తెలిసింది. అది కూడా బయట లాక్ పెట్టి ఉంటే వెంటనే అతను చూసి ఐడెంటిఫికేషన్ చేసి గోలగా ఏడుస్తుంటే కింద ఉన్న వాళ్ళందరూ వెళ్ళి అందరూ వెళ్ళాం. అప్పుడు వెళ్ళాం. అంతవరకు ఎవరికి తెలియదు విషయం.
అది ఎవరు చేశారో కానీ వారు దొరికితే మాత్రం ఎలాంటి శిక్ష పడాలని మీరు అనుకుంటున్నారు?
అది ఇంకొకటి సిచ్యువేషన్ అంటే జరగకుండా శిక్ష వేయాలండి. ఇంకొక అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఎవరైనా సరే ఇలాంటి సిచ్యువేషన్ ఇంకొక ఇంట్లో జరగకుండా భయపడేటట్టు చేయాలి. అది చాలా దారుణంగా వేయాలి. అదైతే కంపల్సరీ చేయాలి సార్. అది అందరు రిక్వెస్ట్, అది ఒకరితో కాదు, అందరము ఫ్యామిలీస్ ఉన్నాం ఇక్కడ, అందరూ వదిలి వెళ్తూ ఉంటాం పిల్లల్ని. ఇంత డే టైం అది కూడా అంత ధైర్యంగా చేసి తెగించాడంటే వాడికి ఆలోచించకుండా ఇంకొకరు చేసే వాళ్ళకి కూడా ఇది ఎగ్జాంపుల్గా ఉండాలి. అంత కఠినంగా శిక్ష వేయాలనేది ప్రభుత్వాన్ని అయితే మేము కోరుకుంటున్నామండి.
Thank you.